హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన ఛానల్లో పోస్ట్ చేసిన ఒక వీడియో లింక్ని కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ ఎలా చేయాలి, ఆ వీడియో Thambnailని దాని యొక్క కరెక్ట్ సైజ్ని ఎలా ఫిట్ చేయాలి, దీనికోసం ఏ యాప్ని ఉపయోగించాలి మొదలైన ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. నేను నా మూవీ టాకీస్ విత్ ప్రియా ఛానల్లో పోస్ట్ చేసిన ఒక వీడియో లింకు మరియు ఆ వీడియో Thambnail కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయాలనుకున్నాను. అలా చేసినప్పుడు ఆ Thambnail మొత్తం కరెక్ట్గా సెట్ కాలేదు. ఆ టైంలో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా పోస్ట్ చేసినప్పుడు ఆ వీడియో యొక్క Thambnail అనేది కరెక్ట్గా సెట్ అవ్వలేదు. చూడండి ఒకసారి, పూర్తిగా ఆ వీడియో యొక్క Thambnail అనేది సెట్ అవ్వట్లేదు. ఆ పేరు కూడా సగమే కనిపిస్తుంది. దాన్ని మనం వేలుతో డ్రాగ్ చేస్తేనే అది మూవ్ అవుతుంది. సో ఇలాంటి టైంలో మనం ఏం చేయాలి అంటే ప్లే స్టోర్ నుంచి మీడియా క్రాఫ్ అనే ఒక యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీడియా క్రాఫ్ ఇది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. సో ఈ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ 5 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. దీనిలో మనం ఫోటో అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ ఫోటో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇలా మన ఫోన్లో ఉన్న అన్ని ఫొటోస్ డిస్ప్లే అవుతాయి. దీనిలో మనకి ఏ ఫోటో కావాలో దాని మీద క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఫోర్త్ ఆప్షన్ ఎడిట్, దీని మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. దానిలో ఫస్ట్ వన్ షాడో మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత వైట్ బోర్డర్ కావాలంటే సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ బ్లర్ అని వస్తుంది. అంటే ఈ ఇమేజ్ బ్లర్ కావాలంటే ఆప్షన్ 3 క్లిక్ చేసుకోవాలి. ఇలా క్లిక్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా ఆప్షన్స్ ఉంటాయి, అవి ఇప్పుడు అవసరం లేదు. సో బ్యాక్గ్రౌండ్ కలర్ మార్చుకోవాలన్నా, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ సెట్ చేసుకోవాలన్నా, ఫోటో ఫ్రేమ్ మొదలైనవన్నీ కూడా దీనిలో మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఇలా రకరకాల ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. అవి మనకు నచ్చిన విధంగా సెట్ చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా సెట్ చేసిన తర్వాత నెక్స్ట్ లాస్ట్ వన్ సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ 2 ఆప్షన్స్ కనిపిస్తాయి. దానిలో సేవ్ ఫోటో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే ఆ ఇమేజ్ అనేది మన ఫోన్ గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ఈ విధంగా సెట్ చేసుకున్న ఈ ఫోటోని ఇప్పుడు కమ్యూనిటీ ట్యాబ్లో ఏ విధంగా పోస్ట్ చేయాలో చూద్దాం. మొదట మన యూట్యూబ్ని ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి ఫోర్త్ ఆప్షన్ క్రియేట్ పోస్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. అప్పుడు ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏదైతే సెట్ చేసుకున్నామో ఆ ఫోటో మీద క్లిక్ చేసుకోవాలి. అప్పుడు ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మనం క్రాఫ్ట్ చేసుకున్న ఈ ఫోటో కరెక్ట్గా స్క్రీన్కి సెట్ అయింది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే క్రాఫ్ట్ చేయకముందు ఫోటో అనేది ఫుల్ స్క్రీన్ సెట్ అవ్వలేదు. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఆ వీడియో యొక్క లింక్ని పైన పేస్ట్ చేసుకొని కార్నర్లో పోస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే ఆ పోస్ట్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం క్రియేట్ చేసిన ఈ పోస్ట్ని చూడాలంటే మన ఛానల్ హోమ్ పేజ్ ఓపెన్ చేసి ఇక్కడ ఫిఫ్త్ ఆప్షన్ కమ్యూనిటీ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది.